సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి, ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనిస్తుంది. అది ఏంటో విని తెలుసుకో బిడ్డ, ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు అని బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. అది ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకైనది, నీకు మంచి జరగాలని ఈరోజు ఆరంభమైనది బిడ్డ. ఎలాంటి సందర్భంలోనైనా ఆలోచన అనుకూలంగా చెయ్యి. మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఎందుకోసం ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతుంది. అందువల్ల ఏది అయితే వద్దనుకుంటావో ఆ ఆలోచనలు దూరంగా పెట్టు. కావలసిన అనుకూలంగా మాత్రమే చింతించు. నీ చింతనలు నెరవేరుతాయి అనే ఒక పక్వాన్ని నీ మనసులో పెంచుకో. అప్పుడే నీ ప్రతి ఆలోచన ఆనందాన్ని ఇస్తుందమ్మా. జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఆరుదల మాట చెబుతున్నాను అని అనుకోవద్దు బిడ్డా. నిజమైన నా మాటలు ఈ సాయి సత్యమైన సత్యవాక్కులు తల్లి. ఎప్పుడూ నేను నీతోనే ఉంటాను, నీకు దగ్గరగానే ఉంటాను, మంచి దారిని చూపిస్తూ ఉంటాను. శోధనలతో కృంగిపోయినప్పుడు నమ్మకం చేయి వదలదు. ఎలాంటి కష్టంలోనైనా నీకు నీ సాయి నీతోనే ఉన్నాను అని మరుగువద్దు తల్లి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ దక్కించుకుంటావు. నీ సాయి నీతో ఉన్నాను. కొన్నిసార్లు అది నువ్వు గమనించటం లేదు అంతే. గమనించటానికి ప్రయత్నం కూడా చేయటం లేదు బిడ్డా. ఇక నుంచి అయినా కొద్దిగా ఆలోచించు, గమనించు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ఇప్పుడు ఉన్న ఆనందాన్ని పోగొట్టుకోకు. నీకు రాబోయే ఆనందాలు, అవకాశాలు ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. అంతా అయిపోయింది అని నిరుత్సాహపడవద్దు తల్లి. ఇప్పుడు కూడా చెబుతున్నాను, ఇంకా నీకు చాలా సంతోషాలు, అవకాశాలు, అదృష్టాలు ఎదురుచూస్తున్నాయమ్మా. తప్పక నిన్ను అందుకుంటాయి. నువ్వు జీవించడానికి ఎన్నో దారులు ఏర్పరుస్తున్నాను. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చేయకూడదు అనుకున్నా సరే నిన్ను మీరి వస్తూ ఉంటాయి మనసులోకి. ఏదైనా ఒక పని ఆరంభించేటప్పుడు మంచిగా జరుగుతుంది, నేను గెలుస్తాను అనుకున్న నువ్వు అప్పుడే ఒకవేళ ఇలా జరుగుతుందేమో, ఎప్పటిలాగే నేను ఓడిపోతానేమో అని లోతు మనసులో భయపడుతున్నావు. కాబట్టి నీ వ్యతిరేకమైన చెడు ఆలోచనలు దాన్ని పని అతిగా చేస్తూ ఉంటాయి. ఒకటి తెలుసా బిడ్డా, ఆలోచనలు కూడా కర్మలకు ప్రతిఫలమే. కాబట్టి వద్దన్న ఆలోచనలు దూరం పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనించబోతుంది.
కొన్ని మార్పులు నీకు నీ జీవితంలో మెరవబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందాన్ని ఈ రోజు నుంచి నువ్వు ప్రారంభించబోతున్నావమ్మా. అలాంటివి ఈ క్షణం నుంచి ఆరంభమవుతాయి. నీ దుఃఖమంతా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం వస్తుంది. నువ్వే నమ్మలేని పెద్ద సంతోషం అందుకుంటావు బిడ్డా. అది అందుకోవటానికి రెడీగా ఉండు. దుఃఖాలను, బాధలను, ఓటములను పొందిన నువ్వు చిన్న చిన్న గెలుపులను రుచి చూస్తావు. నీ కలలు, కోరికలు తీరే కాలం రాబోతుంది. నువ్వు చేయవలసినదంతా నీకు వచ్చే చిన్న చిన్ని సమస్యలు, చిక్కులు అన్నిటినీ ఈ సాయి దగ్గర అప్పగించు. కాబట్టి నువ్వు జీవితకాలం చేయగలిగినది నీ బాబా ఒక్క క్షణంలో చేసేస్తాను. కాబట్టి ఈ క్షణం నుంచి ప్రతిదీ నా దగ్గర అప్పగించు బిడ్డా. నీ మనసు జిల్లున ఆనందంగా ఉండేలా చూస్తాను. బాధపడకు తల్లి. మనసు నిరుత్సాహం చెందకు. కృంగి కూడా కృంగిపోవద్దు. భయంలో కూర్చోవద్దు. రాసిపెట్టుకో, అతి త్వరలో నీ జీవితం మార్పు చెందుతుంది. అన్ని సిరి సంపదలతో ఆనందంగా, మంచి పేరుతో అందరూ మెచ్చుకునే ఆనందమైన జీవితాన్ని జీవిస్తావు. కావున నీ జరిగిపోయిన పుణ్యకాలం వల్ల, నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నన్ను పూజించగలుగుతున్నావు. నువ్వు నీ పుణ్యమంతా చేర్చి ఈ సాయి సత్యవాక్కుగా వింటున్నావు తల్లి. అదృష్టం కలదానివి. ఈ సాయి మసూదిలో ఎవరైతే కాలు పెడతారో వారికి ఎల్లప్పుడూ ఎలాంటి ఆపద రాదు. ఈ నా వాక్కు అర్థమైంది కదా అమ్మా. నా చెయ్యి పట్టిన నిన్ను ఎవ్వరు చెయ్యి వదిలినా నీ ఈ సాయి తండ్రి వదలను చెల్లి. ఇక నుంచి కన్నీరు పెట్టకు బిడ్డా. ఈ రోజు నుంచి ప్రశాంతంగా నిద్రపో. ఎలాంటి కష్టం, దిగులు, దరి దాపుల్లో కూడా రానికుండా ఆనందంగా నిద్రపో. రేపు కొత్త ఉత్సాహంతో లేవు, అంతా శుభమే కలుగుతుంది. ఎందుకంటే నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.